Hello, hi hi, good morning. Remote ఇక్కడ ఉంది. టీవీలో నా ఫేవరెట్ సాంగ్ వస్తుంది. ఇందాకనే ఇల్లు కడిగాను. జగ్గు అక్కడ జగ్గు జాగల జగ్గు ఉంది, వైపర్ జాగల వైపర్ ఉంది. ఇక్కడనేమో హార్పిక్ జాగల హార్పిక్ ఉంది. చూడండి మా ఇంట్లో వాషింగ్ మిషన్ మీద. అమ్మా ఇలా ఏ పని కాలేదు, హెల్త్ బాగాలేనందుకు ఏ పని కాలేదు. మోటెడు బట్టలు ఉన్నాయి చూసారా. ఇది మా రూమ్లో కడిగాను కదా అందుకని అంటుంది. నీట్గా చేసి గో బాటిల్స్ అన్నీ కడిగాను. అమ్మ కళ్ళు తిరుగుతున్నాయని పాలు తాగనికే వెయిట్ చేశాను. బాటిల్స్ ఇటు కొన్ని డక్కన్స్ పెట్టాలి, కొన్ని డక్కన్స్ ఎక్కడున్నాయో దేవుడి పెట్టాలి. ఇది that is my kitchen. My kitchen అందాలు ఎలా ఉన్నాయి, హౌస్ this. ఈ రూమ్కి ఫైవ్ థౌజండ్. బొచ్చలు చూడండి, what is this. మా ఇంట్లో బీర్ బాటిల్ అనేది ఉంది. అంటే ఈ బీర్ బాటిల్ని నేను ఇందులో అది పెడదాం అనుకుంటున్నా. ఏది మనీ ప్లాంట్. దీని మీద ఇది బాగా తీసేసి బాగా నీట్గా కడిగి దీనికి దీనికి వైట్ పెయింట్ వేసి డోర్ ముంగట హ్యాంగర్ లాగా చేద్దామని. దీనికి ఇది ఉంది కదా, దీన్ని ఇలా కట్టి డోర్ ఎంట్రెన్సింగ్ ఉంటుంది కదా, దాన్ని కడదామని. యాక్చువల్గా మా ఇంటి పక్కన వాళ్ళది ఇది. దీన్ని బాగా కడుక్కోవాలి. కడిగి ఇది స్టిక్కర్ అనేది పీకి దీనికి వైట్ పెయింటింగ్ వేసి బయట మనీ ప్లాంట్ పెడదామని అనుకున్నాను. ఎస్, బొచ్చలు చూడండి ఎన్ని గానం ఉన్నాయో. వంట ఏది చెయ్యలేదు. This is పాలు. ఆకలేస్తుందని పాలు కాగబెట్టుకొని పాలు అయితే తాగాను. అవి నా వేడి నీళ్ళు. పని చేసుకోవాలి తొందరగా. ఇగో ఈ పనంతా ఉంది. షుగర్ ప్లేస్లో షుగర్ పెట్టాలి. ఇలా సాటర్డే కదా, కొంచెం నాకు హెల్త్ బాగాలేదు కదా. ఇగో స్టిక్కర్ పీకేసినాక ఎలా అయ్యింది చూడండి. నా చెయ్యి చాలా ఘోరంగా అయ్యింది. That is మా ఇల్లు చూడండి. మా ఇంట్లో మా బుడ్డలు ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడ గుర్రం బండి తోటి ఆడుకుంటారు. యాక్చువల్గా అది వాళ్ళదే. ఇది my chair. ఈ చైర్ ముంగడ కూర్చొని ఈ పాట చూసుకుంటా పాలైనా ఏదైనా నాకు ఈ పాట అంటే ఇష్టము. ఎందుకంటే మా హస్బెండ్కి ఈ పాట అంటే చాలా ఇష్టము. హస్బెండ్ అంటే హస్బెండ్ కాదు, నాకు అన్నకి. ఇంకొకటి నా కృష్ణుడు ఇక్కడ ఉన్నాడు చూడండి, ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇవి మా బియ్యము, ఇవి మా బియ్యము.
చూడండి, షేన్ బియ్యము. ఇది హౌస్, మా ఇల్లు. ఇలా ఈ కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ చేతనైతే లేదు. ఇవి నా టాబ్లెట్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. సౌండ్ వినబడుతుందా? House my tablets tablets చూడండి ఎన్ని పత్తలు ఉన్నాయో. ఈ పత్తలు మింగుతూనే నేను బతుకుతా, లేకుంటే పైకి పోతాను. ఇది ఓన్లీ టూ వీక్స్ మాత్రమే, మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీక్ టాబ్లెట్స్ బాగుంది. ఇది మా ఫ్రిడ్జి. ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే ఎలా ఉంటుందో చూడండి. That is my calendar. ఇది మా ఇల్లు. This is my bedroom. House is my bedroom. నా బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా నీట్గానే ఉంటుంది. యాక్చువల్గా అంత చండాలంగా ఏమి ఉండాలి, బాగానే ఉంటుంది. నేను షూట్ చేసేదైతే, నా రీల్స్ షూట్ చేసేదైతే ఇక్కడ ఉంది చూడండి. యాక్చువల్గా ఈ స్టాండ్ కొంచెం ఖరాబ్ అయిపోయింది. ఏదో మావోడు ఎట్లనో అట్లా సెట్ చేశాడు దీన్ని. ఏదో ఉన్న మానిటైజేషన్ అయ్యే వరకు ఎట్లన్నా రా తల్లి, నా బుజ్జి తల్లి అని. నే ఎవరైనా స్టాండ్ బతిలాడడం చూసారా? ఇది ఇక్కడ ఇదేమో my makeup box, my అంటే అవి, ఇవేమో నావి ఇయర్ రింగ్స్. అవి కొన్ని అప్పట్లో బాగా పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే గోల్డ్ తప్ప ఇంకేం పెట్టుకుంటలేను. ఇది నా ఆక్సిజన్. నాకు ఎప్పుడైనా సర్ది అయితే, శ్వాస అదే దమ్ము రాకపోతే ఇది పెట్టుకుంటే సర్ది అదే దమ్ము అనేది వస్తుంది. ముక్కులకెళ్ళి గాలి రాకపోతే ఇది పెట్టుకుంటాను. నా సెలైన్ బాటిల్ ఇది. ఇందులో లిక్విడ్స్ కూడా ఉన్నాయి. ఇది నా బ్యాంగిల్స్ బాక్సు. ఎస్, ఇది నిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు స్కానింగ్ ఇది. This is scanning scanning స్కానింగ్ది. Okay మరి బాయ్ అందరికి. ఇది మా ఇల్లు అందాలు. ఓకేనా, బాయ్ అందరికీ.